Hi guys, welcome back to GL vlogs. Part 2తో వచ్చేసాం మీ ముందుకి కొత్త వీడియోతో. చూసి ఎంజాయ్ చేసేయండి, ఎలా వచ్చింది చూడండి మీరు. పార్ట్ 1లో అయితే ఏదో సరదాగా వదిలాము దాన్ని కింద నుంచే, కానీ మా వాళ్ళు అన్నారు ఈసారి పైనుంచి హైట్ నుంచి బాగా వదులుదాము, కింద నుంచి వదులుతుంటే అదే వెళ్ళట్లేదు, మనం చాలా ప్రాబ్లం అవుతుంది అని ఏం చేసామంటే మా ఊర్లో కోఆపరేటివ్ బిల్డింగ్ ఉంటే కోఆపరేటివ్ బిల్డింగ్ పైకి ఎక్కాము అందరమే. అక్కడి నుంచి వదులుదాము, ఇది కొంచెం హైట్గా ఉంది కదా, అక్కడ కొంచెం గాలి కూడా బాగా వేస్తుంది అంటేను. చూడండి వీడియో ఎలా వచ్చిందో. స్టార్ట్ చేస్తున్నాం మేము.
నువ్వు పక్కన అడగమా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
రావట్లేదే.
అత్తగారు రామ్ గారు welcome to the live. Double touch చేయండి, డబుల్ టచ్ చేయండి. 4000 దగ్గరలో ఉన్న లైక్లకి.
రావట్లేదా?
రవి రావట్లేదా?
అది మాకు ట్రై చేస్తున్నాం రా.
బాగుందిరయ్యా. బాబు నీకు చుట్టడం బాగా వచ్చుకోసం. పార్ట్ 1లో అయితే ఆ గమ్మును వెలిగించడానికి చాలా బాధపడ్డాం, చాలా కష్టపడ్డాం. ఈసారి కూడా చూడండి ఎలా వెలిగించామో ఏంటో. లాస్ట్ టైం అయితే అగ్గిపెట్టెలు ఖతం అయిపోయి కానీ వెలిగేది కాదు. ఈసారి ఏమైంది చూడండి.
కానీ
మధ్యలో ఏం చేస్తాను రవ్వండి, నాకు ఒక నిమిషంలో ఎడేస్తాను.
అదే నాకు అర్థం కావట్లేదు.
నువ్వు పక్కెళ్ళి ఆడుకోమ్మా, నువ్వు పని చేయవు దీనికి.
ఇక్కడ మంట పెట్టాం అనుకో మొత్తం ఒకసారి వెళ్ళిపోద్ది పైకి.
అలా కాదురా పిచ్చోడా.
ఒరే సిరిగిపోయింది అప్పుడే.
ఎక్కడ చిరిగిపోయింది? చిరిగిపోలేదే.
ఇది ఎక్కడ
రే రే బాబు బాబు వీడియోగ్రాఫర్ దెంగిగలు
అంటే ఇగో లోపల సారీ ఫ్రెండ్స్, మధ్యలో గ్యాప్ వచ్చింది. మా సర్వీస్ ఇంజనీర్ గారు మంచిగా అదొకసారి చెక్ చేస్తున్నారు ఏమైతుందని.
ఫిట్ చేయడం జరిగింది.
క్వాలిటీ మేనేజరు
క్యూసీ చెకింగ్ Quality check.
చూసారండి, ఇగో వచ్చేస్తున్నారు. నేను వెలిగిస్తాను సరే.
నీ అందరికీ దీనికి అర్థం
ఒకటి ఇచ్చి పెట్టే. మా మెరుపు రాజా వెలిగించడానికి స్టార్ట్ అయ్యాడు, చూడండి వెలిగిస్తున్నాడు.
రగ్గులు రెడీ పెట్టుకోరు, ఇంకోటి తీసుకుని భూచక్రం
ఎగ్ పెట్టి
ఒక మెరుపు ఒక మెరుపుని వెలిగిస్తుంది చూడండి మీరే.
బా
ఓకే ఓకే సబ్ రారా రే
ఇలాగంటారు అబ్బాయిలు, మీరు లేచేయండి అబ్బాయిలు. ఇంకా
ఆరా అడ్డుకోలేదు, నువ్వు కాళ్ళ మీద అడ్డు అడ్డుకురా.
రూపాయి
చూసారండి మా కష్టాలు. ఈసారి కూడా వెలిగించడానికి చాలా కష్టపడ్డాం. అక్కడ అప్పుడు అనిపించింది ఒక్క క్యాండిల్ ఏదైనా కొనేసుకుంటే బాగుండు, మంచిగా వెలిగిద్దాం అని. చూడండి.
నువ్వు టోపీతోటి పారేస్తుంది.
అంటుకున్న ఆగరా.
Just wait.
అందుకని నారా వీటి అక్కడ కాకర పువ్వు తయారైంది ఇది.
మరి కాకర పువ్వు
మరి అగ్బల్ తీసి ముందుగా ఉంచారని చెప్పంట స్వామి. ఒకటి తీస్తాం ముందు మా చెయ్యొత్తాం ముసలిలాగా.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి? ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు.
పెట్టు సూపర్ రా.
అన్నయ్య Thank you అన్నయ్య.
నువ్వు సూపర్ రా.
Thank you అన్నయ్య.
ఇప్పుడు వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారా నువ్వు.
Thank you అన్నయ్య.
All the best.
Thank you అన్నయ్య. అన్నయ్య సూపర్ రా. Thank you అన్నయ్య.
పెట్టు
పక్కన ఫోటోలు వైట్ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయి, వైట్ వెళ్ళిపోద్ది. ఒకసారి కూర్చోండి, ఒకసారి దాంతో ఫోటో తీసుకుందాం. అదే ఇది పెట్టడానికి థంబ్‌నెయిల్.
ఎలా పడదు చంద్ర పడదు రే ఫోటో కొట్టరా.
థంబ్‌నెయిల్.
అది వదిలే కొడతలే.
వైట్ దాంతో కదా ఫోటో.
Okay
okay okay okay success.
అక్కడ అంతే ఎక్కువ, ఇక్కడ ఏం గజలాడి గుద్దేసుకోవాలి.
అందుకని రామ్ కొంచెం ముందులా అతను. 2 నిమిషాలు కష్టం రా, మొదలు గుచ్చిపోను ఇప్పుడు. దేకో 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 అలా ఫోటో కూడా రాంది.
అదండి గాలిబుడతో మా యాసాలు బాగానే వేసాం. వీడియో కూడా బాగానే వచ్చింది. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. మా గ్యాంగ్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా.
Please subscribe GL Vlogs.